షాంపూ చేసేటప్పుడు ఈ ఒక్కటి కలపండి, మీ హెయిర్ వద్దన్నా పెరుగుతూనే ఉంటుంది. మీరు ఇప్పటి వరకు చాలా రకాల హోమ్ రెమెడీస్ కూడా ట్రై చేసి విసిగిపోయారా? అవును మరి, కొన్ని రకాల హోమ్ రెమెడీస్ కొంతమందికి తయారు చేసుకోవడం ఇబ్బంది. కొంతమంది తయారు చేసుకున్న 1-2 సార్లు వాడి మానేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఇదిగో సింపుల్గా ఉండే ఈ హోమ్ రెమెడీ ట్రై చేయండి. దీనికోసం మీరు ప్రత్యేకంగా సమయాన్నేమీ వెచ్చించక్కర్లేదు. మీరు టీ పెట్టుకునేంత టైంలో మీ హోమ్ రెమెడీ తయారైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో మీ హెయిర్ డబల్గా ఎలా పెంచుకోవాలి అంటే దృఢంగా, బలంగా, పొడవుగా, ఆరోగ్యంగా, నిగనిగలాడే జుట్టు కావాలని అందరికీ ఉంటుంది కదా. మరి అలాంటి జుట్టు పైసా ఖర్చు లేకుండా, టైం కూడా వేస్ట్ అవ్వకుండా చాలా తొందరగా తయారు చేసుకునే హోమ్ రెమెడీ ఉంటే బాగుండు అని మీకు అనిపిస్తోంది కదా. మీలాంటి వాళ్ళ కోసమే ఇదిగో ఈ సింపుల్ రెమెడీతో వచ్చేసాను. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకైతే వెళ్ళిపోదాం. చలికాలం వచ్చిందంటే చాలు ఉదయాన్నే వెచ్చగా టీ తాగితే రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. టీ తాగే ప్రియులకు కాలాలతో పని లేదనుకోండి, కానీ ఉదయాన్నే ఒక కప్పు టీ పడితే చాలు బండి పరిగెడుతుంది అంటారు. అయితే వైద్యులు మాత్రం టీ ఎక్కువగా తాగడం అంత మంచిది కాదు అంటారు. అయితే మనం రోజువారీ పాలతో తయారు చేసుకునే టీ కంటే కూడా డికాక్షన్ లేదా బ్లాక్ టీ తాగితే అది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందంటున్నారు వైద్య నిపుణులు. పాలు కలిపిన టీ తాగేవారి కంటే పాలు కలపకుండా బ్లాక్ టీ తాగేవారి బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా డికాషన్ మన బ్రెయిన్ కి మంచి చేస్తుందట. సింగపూర్ నేషనల్ యూనివర్సిటీ పరిశోధకులు జరిపిన అధ్యయనం మేరకు డికాక్షన్ తాగేవారి బ్రెయిన్ 70 ఏళ్లు దాటిన వారిలో సైతం చురుగ్గా పనిచేస్తుందట. ఇది బ్రెయిన్ పనితీరును పెంచడమే కాకుండా మెదడుకు రక్షణ కవచంలా ఉంటుందని చెబుతున్నారు. డికాక్షన్తో మన ఆరోగ్యం మెరుగవ్వడమే కాదు, గుండె జబ్బులను కూడా పోగొడుతుంది, ఎనర్జీ లెవెల్స్ ను పెంచుతుంది, బరువు తగ్గేందుకు దోహదపడుతుంది. వారానికి 4 సార్లు గ్రీన్ టీ, బ్లాక్ టీ లాంటివి తాగే వాళ్ల బ్రెయిన్ బ్రహ్మాండంగా పనిచేస్తుందని చాలా పరిశోధనల్లో తేలింది. ఇంతకీ టీ గురించి ఇంత ఇంట్రడక్షన్ ఇప్పుడెందుకు అనుకుంటున్నారా? అవునండి, మన బ్రెయిన్ ని యాక్టివ్గా ఉంచే ఈ పవర్ఫుల్ టీతో మన జుట్టు కూడా అద్భుతంగా పెంచుకోవచ్చని మీకు తెలుసా? అవునండి, చాలా మంది హెన్నా వాడేటప్పుడు అంటే హెన్నా హెయిర్ కి అప్లై చేసేటప్పుడు కాఫీ పొడి గాని టీ డికాక్షన్ గాని కలిపి రాస్తూ ఉంటారు. ఎందుకంటే హెయిర్ కలర్ మంచిగా వస్తుంది అని. అయితే టీ డికాషన్ వల్ల హెయిర్ కలర్ మాత్రమే కాకుండా హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా ఫాస్ట్ గా ఉంటుంది, హెయిర్ సిల్కీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్ గా ఇంట్లోనే దొరికే టీ పొడితో మనం ఇలా గనక ట్రై చేస్తే ఆఫీస్కి వెళ్లే వాళ్ళైనా బిజీ పీపుల్ అయినా చాలా ఈజీగా షాంపూలో ఇదొక్కటి కలిపేసుకుని షాంపూ చేసేస్తే సరిపోతుంది. ఇక మీ హెయిర్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటివి అప్లై చేయాల్సిన అవసరమే ఉండదు. మరి ఆ ప్రాసెస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 2 గ్లాసుల వరకు వాటర్ వేసి అందులో 2 స్పూన్ల వరకు టీ పొడి వేయండి. మీరు ఏ బ్రాండ్ టీ పొడి వాడినా పర్వాలేదు. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి చక్కగా డికాషన్ మరిగించుకోవాలి. బ్లాక్ టీలో టానిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఎలిమెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది హెయిర్ టాక్సిన్స్ ను తొలగించి స్కాల్ప్ ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అదేవిధంగా మీరు బ్లాక్ టీని ఉపయోగించడం ద్వారా జిడ్డు పట్టిన జుట్టు కూడా సిల్కీగా మారుతుంది. అంతేకాకుండా బ్లాక్ టీ జుట్టును మెరిసేలా, మృదువుగా, చుండ్రు లేకుండా చేస్తుంది. అలాగే మీరు తరచుగా జుట్టుకు బ్లాక్ టీని అప్లై చేయడం ద్వారా తెల్ల జుట్టు, జుట్టు రాలడాన్ని కూడా తగ్గించుకోవచ్చు. వీటితో పాటు మీరు జుట్టుకు సహజంగా రంగు వేయడానికి బ్లాక్ టీని ఉపయోగించవచ్చు. కాబట్టి మీరు కూడా ఇలాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ తో ఇబ్బంది పడుతున్నట్లయితే ఓసారి బ్లాక్ టీని ట్రై చేసి చూడండి అంటున్నారు నిపుణులు. చూడండి, మన డికాషన్ బాగా మరిగిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించి కొంచెం చల్లారనివ్వండి. ఇలా బాగా చల్లారిన తర్వాత మరొక బౌల్లోకి వడకట్టుకోండి. ఇలా వడకట్టిన తర్వాత ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండండి. ఎందుకంటే తలలో డాండ్రఫ్ గాని మరేతర సమస్యలు ఉన్నా కూడా ఈ నిమ్మరసం చక్కగా హీల్ చేస్తుంది. నిమ్మరసంలో విటమిన్ బి మరియు సి మరియు ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. ఇది జుట్టు డ్యామేజ్ను తొలగిస్తుంది మరియు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టుకు ప్రకాశవంతమైన మెరుపును అందించడానికి అవసరమయ్యే పోషకాలను కూడా అందిస్తుంది. నిమ్మరసంలో మరో బెనిఫిట్ ఏంటంటే ఇది జుట్టు రంగును ప్రకాశవంతం చేయడానికి ఒక బ్లీచింగ్ ఏజెంట్ గా కూడా పనిచేస్తుంది. జుట్టుకు నేచురల్ బ్లీచ్ పొందాలంటే నిమ్మరసాన్ని తలకు పట్టించాల్సిందే. ఇప్పుడు ఇలా నిమ్మరసం పిండిన తర్వాత మొత్తమంతా బాగా కలిసేలా కలపండి. ఇలా కలిపిన తర్వాత మీరు రెగ్యులర్ గా ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూను మీ హెయిర్ కి ఎంత వాడతారో అంతా ఈ వాటర్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ డికాషన్లో వేసి బాగా కలపండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ కదా. మీరు రెగ్యులర్ గా వాడే షాంపూతో ఈ డికాషన్ కలిపితే సరిపోతుంది. ఇలా షాంపూ వేసిన తర్వాత చేతితో అయినా సరే లేదా ఏదైనా స్పూన్ సహాయంతో బాగా కలిసేలా కలిపేయండి. చక్కగా ఈ వాటర్తో మీరు హెయిర్ వాష్ చేసుకుంటే మీ హెయిర్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ పోవడం మాత్రమే కాకుండా మీ హెయిర్ పట్టుకుచ్చులా నెగనెగలాడుతూ దృఢంగా బలంగా ఎదుగుతుంది. మీ హెయిర్ చాలా తొందరగా ఎదగాలి అంటే ఇది super duper easy tip. Friends, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈజీయే కదా. మనం టీ పెట్టుకున్నంత టైంలో మన హెయిర్ కి రెమెడీ రెడీ అయిపోతుంది. ఇది ఎప్పటికప్పుడు తయారు చేసుకునేది కాబట్టి మీరు తలస్నానానికి వెళ్లే ముందు ఒక్క 10 నిమిషాలు ఈ టీ డికాషన్ రెడీ చేసుకుంటే రెమెడీ అయిపోయినట్టే. ఇది చిన్నపిల్లలైనా, పెద్దవాళ్లైనా, మగవాళ్లైనా, ఆడవాళ్లైనా ఎవరైనా సరే చక్కగా వాడుకోవచ్చు. ఇక స్కూల్ పిల్లలకు మీరు అలవాటు చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న పొల్యూషన్ డేస్ లో పిల్లల జుట్టు కూడా రాలిపోతుంది. వాళ్ళకి కూడా వీకెండ్స్ లో ఈ డికాషన్ తో తయారు చేసిన షాంపూతో హెయిర్ వాష్ చేయండి.
మంచిగా ఎదుగుతుంది. పిల్లల జుట్టు కూడా తొందరగా రాలిపోకుండా, తొందరగా వైట్ హెయిర్ రాకుండా దృఢంగా బలంగా ఉంటుంది. అలాగే హెయిర్ కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చక్కగా ఈ డికాషన్తో ఇలా చేసుకుంటే హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. మీ హెయిర్ ఇంకా పట్టుగుచ్చులా నెగనెగలాడుతూ హెయిర్ ఫాలింగ్ వెంటనే తగ్గిపోయి హెయిర్ గ్రోతింగ్ కూడా వెంటనే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి తప్పకుండా ట్రై చేయండి. ఇది 100% రిజల్ట్ ఇస్తుంది. మరీ ముఖ్యంగా బిజీ పీపుల్ కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మీరు తయారు చేసుకుని బాగుంది అనుకున్నప్పుడు మీ ఫ్రెండ్స్ కి కూడా మీరు సజెస్ట్ చేయొచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకో విషయం చెప్పమంటారా? బట్టతల ఉన్న పేను కొరుకుడు వాళ్లకు కూడా ఈ డికాషన్తో షాంపూ చేసుకుంటూ ఉంటే తొందరగా జుట్టు తిరిగి మొలుస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. పైసా ఖర్చు లేకుండా, ఎలాంటి కెమికల్ జోలికి పోకుండా మన చేతులతో మనమే మన హెయిర్ ని రిపేర్ చేసుకుంటూ అందమైన ఆరోగ్యవంతమైన జుట్టును కూడా పెంచుకోవచ్చు. మీరు బ్లాక్ టీని ఉపయోగించడం ద్వారా జిడ్డు పట్టిన జుట్టు కూడా సిల్కీగా మారుతుంది. అంతేకాకుండా బ్లాక్ టీ జుట్టును మెరిసేలా, మృదువుగా, చుండ్రు లేకుండా చేస్తుంది. దీనికోసం మీరు ప్రత్యేకంగా సమయాన్నేమీ వెచ్చించక్కర్లేదు. మీరు టీ పెట్టుకునేంత టైంలో మీ హోమ్ రెమెడీ తయారైపోతుంది. మరింకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. మంచి రిజల్ట్ అయితే చూస్తారు. బ్యూటిఫుల్ హెయిర్ ని మీ సొంతం చేసుకోండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.